నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని కుంట ఏరియాలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు బైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో భాగంగా కాటన్ సర్చ్ నిర్వహించారు. ఇందులో భాగంగా అన్ని వాహనాలకు సరైన పత్రాలు ఉన్నాయో లేదో తనిఖీ చేశారు. సరైన పత్రాలు లేని ఒక వంద రెండు బైక్లు, ఎనిమిది త్రీ వీలర్లు, ఒక ఫోర్ వీలర్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా బైంసా ఏఎస్పీ మాట్లాడుతూ నేరాల నియంత్రణ, అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకే ఈ కాటన్ సర్చ్ నిర్వహిస్తున్నామని అన్నారు. సైబర్ నేరాలు, రోడ్డు భద్రత గురించి స్థానిక ప్రజలకు వివరించారు. ప్రతి వాహనదారుడు తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్లు, వాహన పత్రాలు కలిగి ఉండాలని, నంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడపకూడదని సూచించారు. వాహనదారులు తమ వాహనాలకు పెండింగ్ చలానాలు ఉంచరాదని, మైనర్లకు వాహనాలు ఇస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
इसमें रहेंगे सब। इसमें पैसे डालो, नहीं तो तुम्हारे बच्चों को लेके चल जाता हूँ मैं, पता भी नहीं लगता। बच्चा रो रहा बाजू।
ఈ ఏరియాలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ జరిగింది. దీంట్లో మన C I Bhainsa town, S I Sharif, S I Ghouse, plus మన బటాలియన్ టీమ్ మొత్తం సిక్స్టీ మంది ఉన్నారు. దీంట్లో బేసికలీ మన ఏం ఇంటెన్షన్ ఉంది కి మన లోకల్ ఏరియాకు they need to know ఇప్పుడు ఏం ప్రాబ్లం నడుస్తుంది, ठीक है, క్యా క్యా క్రైమ్స్ ఎట్లా జరుగుతుంది, ఈ క్రైమ్ అయినప్పుడు అప్పుడు ఎట్లా రియాక్ట్ చేయాలి, దీనికి సంబంధించిన ఇప్పుడు మన కమ్యూనిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్ జరిగింది. ప్లస్ చాలా బండిలో నెంబర్ ప్లేట్ లేదు, ఆ, చాలా చలాన్స్ పెండింగ్ ఉన్నాయి. దీని ఆ, అది ఆ బండి కూడా సీజ్ చేసాము ఈరోజు. Total one hundred two two wheelers, eight three wheelers and one four wheeler seize అయింది. అప్పుడు డాక్యుమెంట్ చూసి as per the law we take further action. Plus ganja సంబంధించిన, సైబర్ క్రైమ్ సంబంధించిన ఇప్పుడు వి అవేర్నెస్ చేసాము. ప్లస్ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, जैसे लोकल लोकल लोगों ने बताया कि पेट्रोलिंग नहीं हो रहा है, तो उसके लिए भी नंबर्स दे दिया गया है सी आई भैंसा टाउन के द्वारा, मेरे द्वारा। अभी कुछ भी प्रॉब्लम है उस नंबर पे बताने का और एज जितनी जल्दी हो सकता है उसको हम लोग रिस्पॉन्ड करेंगे।